ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ఢిల్లీలో భాజపా కేంద్ర కార్యాలయ ముట్టడి యత్నాలను పోలీసులు భగ్నం చేశారు. తమ పార్టీ నేతల అరెస్టులకు నిరసనగా కేజ్రీవాల్, ఇతర నేతలు భాజపా కార్యాలయం ముట్టడికి బయలుదేరగా ఆప్ కార్యాలయం వద్దే పోలీసులు అడ్డుకున్నారు. అక్కడే నిరసన తెలిపిన ఆప్ నేతలను అదుపులోకి తీసుకున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీని అంతం చేయాలని భావిస్తోందని ఆరోపించిన కేజ్రీవాల్ ప్రజా మద్దతు ఉన్న తమ పార్టీని ఎవరూ ఏమీ చేయలేరని పేర్కొన్నారు.
ఆమ్ ఆద్మీ పార్టీ నేతల అరెస్టులకు నిరసనగా భాజపా కేంద్ర కార్యాలయానికి ర్యాలీగా వెళ్లేందుకు నేతలు యత్నించడం ఉద్రిక్తతలకు దారితీసింది. ఆప్ నేతల నిరసన పిలుపుతో ఉదయం నుంచి ఆ పార్టీ కార్యాలయం భారీగా బలగాలను మోహరించారు. మొదట ఆప్ కార్యాలయంలో పార్టీ నేతలు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన ఆ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ తమ పార్టీని అంతం చేయాలని భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా పెట్టుకుందని ఆరోపించారు. ఆమ్ ఆద్మీ పార్టీ భాజపాకు భవిష్యత్తులో సవాలుగా మారుతుందన్న భయంతోనే ఆపరేషన్ ఝాడూ పేరిట కమలం పార్టీ తమపై తప్పుడు ప్రచారం మొదలుపెట్టిందని విమర్శించారు. భవిష్యత్తులో ఆప్ నేతలకు మరిన్ని సవాళ్లు, సమస్యలు ఎదురవుతాయని చెప్పిన కేజ్రీవాల్ వాటిని సమర్థంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావాలని సూచించారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఎదుగుదలను చూసి ప్రధాని మోదీ ఆందోళన చెందుతున్నారన్న కేజ్రీవాల్ అందుకే ఆపరేషన్ ఝాడూ మొదలుపెట్టారని విమర్శించారు. సమీప భవిష్యత్తులో ఆప్ బ్యాంకు ఖాతాలను కూడా స్తంభింపజేస్తారన్న ఆయన కార్యాలయాన్ని కూడా మూసివేసి రోడ్డుపైకి ఈడుస్తారని పేర్కొన్నారు.
प्रधानमंत्री जी ने आम आदमी पार्टी को पूरी तरह से खत्म करने, क्रश करने का इरादा बनाया है। उसके लिए इन लोगों ने एक ऑपरेशन चालू किया है अपने अंदर, जिसका नाम है ऑपरेशन झाड़ू। प्रधानमंत्री जी के शब्द हैं जो मुझे उन कई लोगों ने बताए जो उनसे मिलके आते हैं कि मोदी जी का कहना है कि ये आम आदमी पार्टी बहुत तेजी से बढ़ रही है, इनके कामों की चर्चा पूरे देश में होने लगी है और आने वाले भविष्य में राष्ट्रीय स्तर पे और कई राज्यों के अंदर आम आदमी पार्टी बीजेपी के लिए कड़ी चुनौती हो सकती है। इसीलिए प्रधानमंत्री जी का मानना है और कहना है, इसीलिए जरूरी है कि इस पार्टी को अभी तुरंत खत्म कर दिया जाए, इसके पहले कि ये पार्टी ज्यादा बढ़े। उसके लिए उन्हें उन्होंने ऑपरेशन झाड़ू चालू किया है। इस ऑपरेशन झाड़ू के तहत आम आदमी पार्टी के बड़े नेताओं को गिरफ्तार किया जाएगा, गिरफ्तार किया जा रहा है।
తర్వాత కేజ్రీవాల్, ఇతర నేతలు కార్యాలయం నుంచి బయటకు రాగానే పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఆప్ కార్యాలయం ముందే నేతలు బైఠాయించి నిరసన తెలిపారు. అనంతరం పోలీసులు ఆప్ నేతలను అదుపులోకి తీసుకున్నారు. ఆమ్ ఆద్మీ ఆందోళన పిలుపుతో ఢిల్లీలోని పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మార్గ్లో పోలీసులు నూట నలభై నాలుగు సెక్షన్ విధించారు. ఐటీఓ మెట్రో స్టేషన్ను తాత్కాలికంగా మూసివేశారు. భాజపా కేంద్ర కార్యాలయం వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో భాజపా కార్యాలయానికి వచ్చిన ఆప్ కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు.